ఏంది బబ్లీ ఏడుస్తున్నావేంది? బబ్లీ ఏడుస్తున్నావేంటి? అరే కారణం చెప్పకుండా కారణం చెప్పకుండా ఏడిస్తే నాకేం అర్థమైద్ది? ఎందుకు ఏడుస్తున్నావు? బా, ఈ బబ్లీతో ఇదే చావు, ఒక్క మాట కూడా వినదు, ఊరక ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు ముందు, తర్వాత ఏడుద్దు కానీ.
నేను చెప్పలేను.
ఏంది ఏమైంది? నిన్నే కదా అడిగేది.
ఈ రోజుతో మనందరం వెళ్ళిపోతున్నాంగా.
ఓహో, ఈరోజుతో వి.బి.ఎస్ అయిపోతుందని ఏడుస్తున్నావా?
అవును.
ఓయమ్మా పిల్లలు, మీకు కూడా అంతే బాధ కలుగుతుందా? ఏది బాధ కలిగిన వాళ్ళు చెయ్యెత్తండి, చెయ్యెత్తాలి. కొంతమంది ఎత్తారే, అందరు ఎత్తారా? పాపం బబ్లీ కూడా బాధపడతా ఉంది. బబ్లీ తర్వాత ఎడుద్దారు కానీ మూడు రోజులు వీబీఎస్లో ఏం నేర్చుకున్నావు చెప్పమ్మా.
తర్వాత చాలా నేర్చుకున్నా.
అది చాలా ఏం నేర్చుకున్నావో చెప్పు, నీ సంగతి నాకు తెలుసులే కానీ.
సాంబార్తో బాగా తింటూ నేర్చుకున్నా.
చీ చీ చీ, ఎప్పుడు తిండికోలేనా నీకు సుధారాణి ఆంటీలాగా? నువ్వేం తిన్నావని అడగట్లేదు నేను, ఏమి నేర్చుకున్నావని అడుగుతున్నా అంతే.
మరి బీబీఎస్లోనా నేను చాలా పాటలు నేర్చుకున్నా.
బీబీఎస్లోనే ఏ ఏం నేర్చుకున్నా?
పాటలు.
పాటలు నేర్చుకున్నావా?
అవును.
ఏదమ్మా ఒక పాట పాడి చూపించు.
ఒక పాట పాడి చూపించానా?
ఏదో ఒక పాట పాడి చూపించు.
నువ్వెప్పుడు అంతే బబ్లు, అన్నీ నన్ను అడుగుతావు, వాళ్ళని ఏం అడగవా?
వాళ్ళని కూడా అడుగుతానులే, ముందు నువ్వు పాడి చూపించు.
నేనే పాడాలా?
నువ్వే పాడాలి,
నువ్వు పాడవా?
నేను తర్వాత పాడతానులే, ముందు నువ్వు పాడు.
ముందు నువ్వు పాడొచ్చుగా.
నువ్వు నేర్చుకున్నది ఏదో ఒకటి పాడొచ్చు కదా,
సరే పాడ సరే పాడతాలే ఉండు.
పాడు.
ఏం పాట పాడదా?
నీకు వచ్చింది పాడు.
నాకు వచ్చినాయా?
నీకు వచ్చిందే పాడు.
సండే స్కూల్కి రాకముందు వచ్చినాయా?
కాదు, ఇప్పుడు వీబీఎస్కి వచ్చిన తర్వాత వచ్చిన పాట ఒక్కటి పాడు, అది నేను అడుగుతుంది.
ఇప్పుడు పాటలా?
అవును,
సరే పాడతా. చెంగు చెంగుమంటూ బ్యా బే.
జాగ్రత్తగా వినండి. వామ్మో పిల్లలు, బబ్లీ పాడుతుంది, పారిపోమాకండి. పాడు.
పాడారుగా వి.బి.ఎస్ లో పాట, గొర్రెపిల్ల పాట.
పాడు, గొర్రెపిల్ల పాటే పాడు.
సరే అది వద్దులే, ఇంకో పాట పాడతా.
పాడు, ఇంకోటే పాడు.
ఏసయ్య ఎంత మంచి కుమ్మారి,
ఏసయ్య ఎంత మంచి కుమ్మారి, ఏసయ్య ఎంత మంచి కుమ్మారి, నిన్ను చేశాడు నన్ను చేశాడు, నిన్ను చేశాడు నన్ను చేశాడు, ఏది చేసినా మంచిగా చేశాడు, ఏది చేసినా మంచిగా చేశాడు.
ఏసయ్య ఎంత మంచి కుమ్మారి,
ఏసయ్య ఎంత మంచి కుమ్మారి, ఏసయ్య.
ఏసయ్య ఎంత మంచి కుమ్మారి.
పిల్లలు, మీరు మీరు నేర్చుకున్నారా పాటలు? ఏదో మాకు పాట పాడండి. అది కాదు, ఇప్పుడు బబ్లీ పాడిన పాట కాదు, నాకు కొత్త పాట కావాలి, మీరు నేర్చుకుంది పాడండి. ఏం పాట?
చెంగు చెంగమంటూ
చిన్న గొర్రె పిల్ల
బే బే
బ్యా చెంగు చెంగు మంటూ చిన్న గొర్రె పిల్ల కాపరి చుట్టూ తిరుగుచున్నది.
కాపరి చుట్టూ తిరుగుతున్నది.
చిక్కు బాం చిక్కు చిక్కు బా భం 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 భం, చిక్కు బాం చిక్కు చిక్కు బా భం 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 భం, చిక్కు బాం చిక్కు చిక్కు బాం భం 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 భం, చిక్కు బాం చిక్కు చిక్కు బాం భం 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 భం. పిల్లలు, మీరు కూడా సండే స్కూల్ ఏదో ఒకటి నేర్చుకుని ఉంటారు కదా, మరి ఇప్పుడు చెప్తారా? సాక్ష్యం చెప్తారా? ఏమి నేర్చుకున్నారు చెప్పేవాళ్ళు ఉన్నారా? ఇప్పుడు అంకులు పిలుస్తారు ఒక్కొక్కళ్ళ పేరు, మీరేం చెప్తారో నేను కూడా జాగ్రత్తగా వింటా.
మానస, దేవకి రండి సాక్ష్యాలు. ఇంకా ఎవరైనా ఉంటే సీనియర్స్ జూనియర్స్ కూడా
మానస మానస మానస, త్వరగా రావాలి.
త్వరగా రావాలి. చూడండి పిలుస్తున్నారు.
దేవకి, ఓ దేవకి, తిమోతి, ఓ తిమోతి ముందుకు రావాలి పిలిచినవాడు. సుశాంత్, సుశాంత్ ముందు కూర్చున్నాడు. సుశాంత్ సాక్ష్యం చెబుతానన్నాడు, తెల్ల చొక్కా వేసుకున్నాడు సుశాంత్, ముందుకు రావాలి.
వీబీఎస్కి వచ్చినప్పుడు నాకు తెలియని మొత్తం వీబీఎస్లో నేను నేర్చుకున్నాను. నాకు అర్థం కాని మొత్తం వీబీఎస్లో టీచర్స్ నాకు అర్థమయ్యేటట్టు చెప్పారు. వీబీఎస్లో సాంగ్స్ పాడేటప్పుడు చాలా ఎంజాయ్ చేసి, కథలు చెప్పేటప్పుడు కూడా చాలా హ్యాపీగా విన్నా.
తిమోతి,
కథలు చెప్పేటప్పుడు చాలా హ్యాపీగా విన్నదంట మానస. దేవకేం చెప్తావు విందాం.
నా పేరు మానస.
చెప్పు మానస. అమ్మ మానసాకి సిగ్గయింది. ఏయ్ మానస,
నీ పేరేం పేరు? సుశాంత్.
నా పేరు సుశాంత్. నేను బీబీఎస్కి రాకముందు నేను ఎన్నో ఎన్నోసార్లు అబద్ధాలు అబద్ధాలు దొంగతనాలు చేశాను దొంగతనాలు చేశాను.
అమ్మో వాయు,
బీబీఎస్కి వచ్చినప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను. ఏసయ్య తన రక్తంతో క్లీన్ చేశాడు.
Very good.
Coach next.
Claps కొట్టాలి ఇంకా గట్టిగా. Very nice. ఆ తిమోతి అన్నయ్య వచ్చాడు చూడండి.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు తిమోతి. నేను ఇక్కడ యాక్షన్ సాంగ్స్, కథలు, వాక్యం నేర్చుకున్నాను. నేను కూడా భక్త్ సింగ్ అంకుల్ లాగా దేవుడితో నడవాలని అనుకుంటున్నా. నా కోసం కూడా ప్రార్థన చేయండి.
Very good.
Very good.
Bakht Singh uncle లాగా ఉండాలనుకుంటున్నాడు తిమోతి. పిల్లలు, మీలో ఎంతమంది భక్త్ సింగ్ అంకుల్ లాగా ఉండాలనుకుంటున్నారు? చెయ్యెత్తండి. చెయ్యి పైకెత్తాలి, బాగా పెద్దగా పైకెత్తాలి.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు మనుశ్రీ, నేను చింతపల్లి నుంచి వచ్చాను. ఇక్కడ నేను వీబీఎస్కి కొత్తగా వచ్చాను. ఇక్కడ నేను ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. ఇక్కడ టీచర్స్ అందరూ చాలా చక్కగా భక్ భక్త్ సింగ్ గురించి చెప్పారు. ఆయన ఎంతో మంచిగా దేవుణ్ణి ఎరిగారు. ఆయన ఎంతో ఎంతో మందిని, అనేకుల్ని దేవుని వైపు మళ్ళించారు. ఆయనలాగా సేవ చేయాలని, ఆయనలాగా దేవుని పని చేయాలని, ఆయనలాగా జీవించాలని, నేను కూడా జీవించాలని కోరుకుంటున్నాను.
తీర్మానం.
నా కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి.
Very good Vamsi bye. ఇంకెవరైనా ఉన్నారా?
సీనియర్ పిల్లలు ఎవరైనా ఉన్నారా? సీనియర్స్ బాయ్స్,
అందరికీ ప్రైజ్ the lord. నే నా పేరు రమ్య, నేను కొత్తపల్లి నుంచి వచ్చాను.
కొత్తపల్లి దగ్గరే.
విబిఎస్ విబిఎస్ నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఉన్న టీచర్స్ అందరూ భక్త సింగ్ గురించి చెప్పారు. భక్
భక్త
భక్త సింగ్ ఎలా అయితే దేవుని కొరకు జీవించారు, దేవుని కొరకు ఎలా అయితే సువార్తను ప్రకటించారో, నేను కూడా దేవుని కొరకు సువార్తను ప్రకటించ ప్రకటించాలని, దేవుని కొరకు జీవించాలని అందరూ నా కొరకు ప్రార్థన చేయండి.
ఏ అరవద్దు విను. ఓకే.
సీనియర్స్ పిల్లలు, సీనియర్స్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ మూడు రోజులు ఏం నేర్చుకున్నారు? మీరు లేచి రావాలా?
అమ్మ నీ కాదు, ఆమె ఇస్తున్నా. సీనియర్స్, సీనియర్ అన్నయ్యలు, సీనియర్ అక్కయ్యలు.
నా పేరు విజయలక్ష్మి. నేను అచ్చంపేట నుంచి వచ్చాను.
వామ్మో చాలా దూరం నుంచి వచ్చింది వినండి లక్ష్మి, అచ్చంపేట నుంచి వచ్చింది.
ఇక్కడ కథలు భలే భలేగున్నాయి. ఇక్కడ వాక్యం కూడా భలే చెప్తున్నారు. ఈ అదే ఇక్కడ బొమ్మలు భలే మాట్లాడుతున్నాయి అసలు.
ఓ మామూలుగా మాట్లాడలే బొమ్మలు. Thank you, thank you Lakshmi. Babli, A Babli మొద్దు నిద్రపోతున్నావు విను, బొమ్మలు బాగా మాట్లాడుతున్నాయి అంట.
బొమ్మలు మాట్లాడుతున్నాయా? ఎక్కడ?
మనమే మనమే మాట్లాడుతున్నామని అంటున్నారు తిక్కలై.
సీనియర్స్ సిరివల్లి ఎవరు? ఇంకా నెక్స్ట్ ఎవరైనా ఉన్నారు? రేపు రావాలా?
ఆ సీనియర్ అన్నయ్య వస్తున్నాడు. అన్నయ్య నీ పేరేం పేరు? అన్నయ్య నీ పేరేం పేరు అన్నయ్య?
ఇసాకన్న.
అన్న ఇసాక్, ఇసాక్ అన్న వచ్చాడు. ఏ ఇసాక్ అన్న హాయ్ చెప్పండి. హాయ్ అన్నయ్య, హాయ్ అన్నయ్య.
చిన్నప్పుడే నన్ను మా తల్లిదండ్రులు దేవుని సేవకి సమర్పించుకున్నారు. యవన కాలంలో దేవునికి దూరస్తుడిగా ఉంటూ వచ్చాను. దేవుని యొక్క ఉద్దేశం అవన్నీ తెలుసు. ప్రార్థన చేసుకోవాలని, బైబిల్ చదువుకోవాలని, ప్రతి ఒక్క విశ్రాంతి దినం రోజున మందిరంలో ఆరాధన చేయాలని తెలిసినప్పటికీ నేను దేవునికి దూరస్తుడిగా ఉంటూ వచ్చాను. ప్రభు నన్ను విడిచిపెట్టడం లేదు. పదే పదే ఏదో ఒక శోధనతో నన్ను వేడిపిస్తూ ఉన్నాడు. అయినా నేను మొండితనంగా దేవునికి దూరంగా ఉంటూ వచ్చాను. ఇందాకలా బెంజమిన్ అన్న చెప్పిన దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క సాక్ష్యాన్ని బట్టి నేను కూడా ప్రభు వైపు చూచి నా యొక్క ప్రాణాత్మ దేహములను ప్రభు సేవలో సమర్పించుకుంటున్నాను. మీరు నా గురించి ప్రార్థన చేయండి. అలాగే రేపు వచ్చే జనవరిలో హైదరాబాద్ హెబ్రోను తర్ఫీదుకు వెళ్ళాలని నేను తీర్మానం చేసుకుంటూ వచ్చాను. ఈ యొక్క సాక్ష్యాన్ని అనేకుల రక్షణార్థమై ఉపయోగపడినట్లుగా నా యొక్క సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
అందరూ ఇసాక్ అన్నయ్య కోసం ప్రార్థన చేయాలి, సరేనా?
దామా.
మాటిస్తారా?
సీనియర్స్ ఎవరైనా ఉన్నారా? రండి.
ప్రభు పేట కూడి వచ్చిన మీ అందరికీ దేవాతి దేవునికి ముందుగా వందనాలు తెలియజేస్తున్నాను. నా యొక్క సాక్ష్యం ఏంటంటే, నాకు వీబీఎస్కి రామని పరిమళ చెప్పింది, కానీ వెళ్ళొచ్చులే లాస్ట్ డే అని అనుకున్నా. కానీ అయినా కానీ దేవుడు ముందుగానే నాకు చెప్పాడు, నువ్వు సాక్ష్యం చెప్పబోతున్నాను వాక్యం ద్వారా నాకు చెప్పాడు. కానీ ఎలా చెప్పాలో ఏంటో నాకు తెలీదు. కానీ దేవుని అడిగాను, సిద్ధపరచయ్యా సాక్ష్యానికి, ఎలా నేను సాక్ష్యం చెప్పుకోవాలి అని అదా ఒక వాక్యం ద్వారా మాట్లాడాడు. కానీ ఈరోజు నిజంగా వీబీఎస్ పరిమళ ద్వారానే దేవుడు మాట్లాడి నన్ను ఇక్కడ నడిపించాడు. నిజంగా నేను దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. సాక్ష్యానికి సిద్ధపడమన్నాడు, కానీ ఎలా సిద్ధపడాలి, అసలు ఎక్కడ చెప్పాలి, ఏం చెప్పాలని నాకు తెలీదు. నిజంగా ఇక్కడ భక్త సింగ్ గారి గురించి చాలా నేర్చుకున్నాను, చాలా విన్నాను. అసలు మాకు తెలియని విషయాలు కూడా ఆయన ద్వారా చాలా నేర్చుకున్నాను. జీవితంలో ఎలా బ్రతకాలి, ఎలా దేవునిలో ఎదగాలి. నన్ను చాలామంది కూడా నేను లాస్ట్ మంత్లో నేను బాప్తీసం తీసుకొని రక్షణ పొందాను. అందరూ ప్రతి నోట నుండి కూడా ఈ అమ్మాయి సేవకు వెళ్తుంది అని దేవుడు నిర్ణయించుకున్నాడేమో, ఇంత చిన్న వయసులో బాప్తీసం ఇచ్చి ఇచ్చాడు దేవుడు అని చెప్పి ప్రతి ఒక్కరి నోట నుండి కూడా అదే మాట వచ్చింది. కానీ చాలా సంతోషపడ్డాను, దేవుని సేవ కన్నా ఈ జీవితం దేవునిలో ముఖ్యమని. నిజంగా ఒకవేళ అవకాశం ఇస్తే దేవుని కృపను బట్టి సేవకు వెళ్ళాలని ఆ ప్రేరేపణతో ఉన్నాను. చాలా ప్రార్థిస్తున్నాను భారంగా. నా కొరకు ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి. భక్త సింగ్ గారి వల్లే నేను కూడా గొప్ప సేవ చేయాలన్న ఆసక్తితో నేను ముందుకెళ్తున్నా. నా కొరకు ప్రతి ఒక్కరు కూడా ముందు సండే స్కూల్ పరిచర్య ద్వారా నన్ను దేవుడు పిలుచుకున్నాడు. సండే స్కూల్ పరిచర్య నేను ఎయిత్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఏ సమస్యలు వచ్చినా పరిచర్యను విడిచిపెట్టుకోలేదు. దానికి తోడు యవ్వనస్తుల కూడికలను కూడా దేవుడు నాకు పరిచర్యలు ఇంకా యా ఎక్కువ పెడుతున్నాడు, కానీ ఏది కూడా నాకు భారంగా తగ్గించలేదు. ఇంకా దేవుడు నాకు ఈ సూచనల ద్వారానే నన్ను సేవకు పిలుచుకుంటున్నాడని గొప్పగా అను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థించాల్సిందిగా కోరుచుని ఈ యొక్క చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
అక్కయ్య నీ పేరు ప్లీజ్ అక్క, పేరు?
ఆమేన్. Susanna princess.
Susanna Persis. Susanna Persis గురించి ప్రార్థన చేస్తారా? అక్కకు హాయ్ చెప్పండి, అక్కకు బాయ్ చెప్పండి.
ఇంతమంది చెప్పారు కానీ సండే స్కూల్ టీచర్ ఆంటీ వాళ్ళు చూడు ఎట్ట కూర్చొని ఉన్నారా? ఒక్కళ్ళు కూడా సాక్ష్యం చెప్పరా? లేరు. ఉన్నారా లేరా? ఆంటీ వాళ్ళు ఎవరూ లేరు, చూసారా? సరే, సేవకుడు అంకుల్ చెబుతాడు సాక్ష్యం. అంకుల్ చెబుతాడు. అంకుల్ చెప్పాలా వద్దా? మరి అడగండి, చెప్పాలి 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 అనండి.
చెప్పాలి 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 చెప్పాలి.
చాలు చాలు, చెప్పాలి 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 అని అంటే అదే సరిపోద్ది.
ప్రభుకు స్తోత్రాలు. మనకు చక్కగా ఈ మూడు రోజులు ఈ యొక్క ఈబీఎస్ సోషల్ క్లాసులో పాటల ద్వారా చాలా సంతోషం అనిపించింది. అలాగే అంతకంటే ముఖ్యంగా కూడా దావిజన్ భక్తసింగ్ గారు జీవిత చరిత్ర మరి మన మధ్య ఈ మూడు రోజులు వినడానికి దేవుడు సహాయపడతా వచ్చాడు. భక్తసింగ్ గారు వలె ప్రభు కొరకు నమ్మకమైన సేవ చేయాలనేదే నా ఆశ. చివర్లో ముగింపులో సీనియర్స్ మధ్య నేను కిచెన్ వైపు ఉంటా వచ్చినాను. కింద అన్న సీనియర్స్ మధ్య చెబుతున్నప్పుడు భక్తసింగ్ గారు నిస్వార్థముతో నమ్మకంగా ప్రభును సేవ చేస్తా వచ్చాడు. నేను ఆ కిచెన్ దగ్గర ఉంటా ఉండి కూడా నా హృదయంలో ఆ మాట కింద చెప్తా ఉంటే మెదలాడుతూ వచ్చింది, నిస్వార్థముతో నమ్మకంగా ప్రభు కొరకు సేవ చేయాలని. భక్తసింగ్ గారు కావాలనుకుంటే ఎంతో లగ్జరీ అనుభవించేటువంటి వాడు. అయితే అవన్నీ కూడా త్యాగం చేసి లోక సంబంధమైన ధనధాన్యాన్ని కూడా ఆశపడలేదు. కానీ ఎలాగైతే నమ్మకంగా సేవ చేశాడో ప్రభును చివరి వరకు ఆ దైవజనుని యొక్క మాదిరికరమైన జీవితం నా జీవితం ఉండాలని నాకు అనిపిస్తూ వచ్చింది. అలాగే మనందరి జీవితాల్లో కూడా ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండి నిస్వార్థముతో ప్రభు కొరకు సేవించాలనేదే ప్రభు ఉద్దేశం. కాబట్టి మా కోసం కూడా ప్రార్థన చేయండి, నమ్మకంగా ప్రభును సేవించడాని కొరకు. భక్తసింగ్ గారు ఎలాగైతే దేవుని పరిచర్య, భక్తసింగ్ గారు దేవుని ఎలాగైతే ఘనపరిచాడో, దేవుడు ఎలాగైతే భక్తసింగ్ గారి ద్వారా దేవుడు ఘనపరచబడతా వచ్చాడో, అలాగే మరి మేము చేసే సేవ ద్వారా కూడా, అలాగే మన యొక్క జీవితాల ద్వారా కూడా దేవుడు ఘనపరచబడినట్లుగా మా కోసం, సంఘం కోసం, అందరి కోసం కూడా ప్రార్థన చేయండి. మంచిది.
భక్త సింగ్ మార్చేను ఇండియాను. పిల్లలు పాడాలి అందరూ. భక్త సింగ్ మార్చేను ఇండియాను, భక్త సింగ్ మార్చేను ఇండియాను, నీవు నేను మార్చాలి మన ఊరిని, నీవు నేను మార్చాలి మన రాష్ట్రాన్ని, నీవు నేను మార్చాలి మన దేశాన్ని. పిల్లలము మేం పిల్లలము యేసుకు మేము పిల్లలము, పిల్లలము మేం పిల్లలము యేసుకు మేము ప్రతినిధులం. యేసుతో కలిపి లోకాన్ని మార్చేస్తాం, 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 మార్చేస్తాం. ఓకే పిల్లలు, మళ్ళీ కలుద్దాం. ఎప్పుడు కలుద్దాం? మళ్ళీ వీబీఎస్లో కలుద్దాం. ఓకేనా? Bye Babli, bye bye
కూర్చోవాలా? కూర్చోండి, మాట్లాడద్దు, కూర్చోండి.
Bye
bye bye.
bye.
Sudharani aunty bye bye. అందరికీ బాయ్ బాయ్.
ప్రార్థన చేసుకోకముందు చిన్న ప్రకటన గుర్తుపెట్టుకోనండి. కళ్ళు మూసుకోండి, మాట్లాడద్దు. మీరు విన వినేటువంటి స్థితిలో లేరు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో వినాల నెమ్మదిగా. మనకు భోజనం అయిన తర్వాత మళ్ళా మనం పైకి వస్తాం అందరం. కాబట్టి ఇక్కడ మళ్ళా స్కిట్ ఉంటుంది, మళ్ళా ముందు పాటలు పాడతారు, మళ్ళా మంచిగా స్కిట్టు భక్తసింగ్ గారి మరి ఏదైతే ఈ మూడు దినాలు మనం లెసన్ ఇంత వచ్చినామో భక్తసింగ్ తాతయ్య గురించి చక్కగా దాని ద్వారా అంకుల్ వాళ్ళు ఆంటీ వాళ్ళు స్కిట్ వేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోనండి, నెమ్మదిగా, ఎవరు కూడా వెళ్ళొద్దు. తర్వాత మరి సీనియర్స్ బాయ్స్, జూనియర్స్ బాయ్స్, పెద్ద పిల్లలు ఎనిమిది తొమ్మిది పది ఇంటర్, మీరు ఆగాల, స్థలం పట్టదు కింద, ముందు మిగతా పిల్లలు కూర్చుంటారు. బాయ్స్ సర్వింగ్లో సహాయపడండి సీనియర్స్. తర్వాత పెద్దవారు కూడా ఎవరు కూర్చోకూడదు, ముందు పిల్లలను కూర్చోబెట్టాలా, వాళ్ళు భోంచేసిన తర్వాత మిగతా వారు కూర్చోవాలా. తర్వాత దయచేసి అయిన వెంటనే మళ్ళీ పైకి రావాలా. ఎవరికైతే పరిచర్య అప్పగించబడిందో వారొకళ్ళు వారు అచ్చంపేట వారు నెమ్మదిగా పరిచర్య చేయాలి. ఆ తర్వాత మేము పేర్లు వైజ్గా చెప్తాము. భోజనం అయిన తర్వాత స్కిట్ అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళాల్సింది వచ్చింది. ప్రార్థన చేస్తాం. తండ్రి మీకు వందనాలు, ఇంతవరకు మీ సన్నిధి మాతో ఉంచారు. సమయం దీవించండి. క్లోజింగ్ లెసన్ ద్వారా, అలాగే ప్రభు ఈ యొక్క పపెట్స్ ద్వారా, సాక్ష్యాల ద్వారా మీరు జ్ఞా ఏదైతే మాట్లాడుతూ వచ్చినారో దయచేసి భక్తసింగ్ గారి ద్వారా దేవుడు మూడు దినాలు చక్కగా బోధించబడతా వచ్చింది. పిల్లలు విని ఆత్మీయంగా మేలు పొందినట్లుగా చేయండి.
నన్ను మమ్మల్ని మీ కొరకై బలమైన సాధనముగా వాడుకుంటారండి. మీకే వందనాలు చెల్లిస్తూ మా సహోదరులు, మా సహోదరులు ఓ ప్రభు అందరి కొరకై ప్రార్థన చేస్తున్నాను. బెంజమిన్ అన్న, అలాగే సుధారాణి అక్క, మిగతా సహోదరులు, మీ దాసరాలు, అలాగే దేవుని పిల్లలు, Sunday school teachers, group teachers, అలాగే ప్రభా మరి వంటశాల ప్రయాసపడి అందరి కొరకు ప్రార్థన చేస్తున్న పేరు పైన దీవించండి. చేయబడిన పరిచర్య ఆశీర్వదించు, ప్రతిఫలం బహుమానం దయచేయి, భోజన సావాసం దీవించు. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. రైట్, నెమ్మదిగా ముందు వెనకల నుంచి వెళ్ళండి. అలా చేయకూడదు.